Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే 5, 2025 Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయము ఉదయం 5:41 సూర్యాస్తమయం సాయంత్రం 6:28. ఈరోజు తిథి అష్టమి, ఉదయం 7:35 వరకు. నక్షత్రం ఆశ్లేష, మధ్యాహ్నం 2:01 వరకు. యోగం వృద్ధి, మరుసటి రోజు తెల్లవారుజామున 12:20 వరకు. కరణం భవ, ఉదయం 7:35 వరకు. బాలవ రాత్రి 8:01 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 7:17 నుండి 8:52 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:40 నుండి 3:16 వరకు. యమగండం ఉదయం 10:28 నుండి మధ్యాహ్నం 12:04 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:21 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:03 నుండి మధ్యాహ్నం 3:54 వరకు. వర్జ్యం మరుసటి రోజు తెల్లవారుజామున 2:56 నుండి 4:40 వరకు. అశుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:39 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:21 నుండి 2:01 వరకు.